Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా ఇప్పుడు రెయినీ సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది. ఇలాంటి టైంలో బాగా ఉపయోగపడే floor cleaner న్యాచురల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూస్తామండి. మన ఇంట్లో ఉండే వస్తువులతో ఎంతో ఈజీగా అతి తక్కువ ఖర్చుతో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి చేసుకున్నామంటే 1 మంత్ వరకు నిలువ ఉంటుంది. దీనివల్ల జెర్మ్స్ పోవడమే కాదు, ఫంగస్ కూడా ఫామ్ కాకుండా ఉంటుంది. మన ఫ్లోరే కాదు, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా నీట్గా ఉంటుంది. క్లీన్ చేసినప్పుడు చాలా మంచి వాసన కూడా ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుందండి. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నేను 10 లీటర్స్ బకెట్ అండి ఇది. దీంట్లోకైతే మనము కొద్దిగా అంటే ఒక 15 ml అలా వేసుకుంటే సరిపోతుంది. ఇల్లంతా బాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. 1 లీటరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నెలంతా సరిపోతుంది. మహా అంటే మనకు 15 నుంచి 20 రూపాయలు ఖర్చు వస్తుందేమో, అంతకు మించి ఏమీ కాదు. అందులో న్యాచురల్, కెమికల్ లేదు, కెమికల్ ఫ్రీ అన్నమాట. చిన్నపిల్లలు అది ఉండే వాళ్ళైతే ఇది ఇంకా ఇంకా మంచిది. ఈ సీజన్లో వచ్చే దోమలు, ఈగలు, చిన్న చిన్న పురుగులు, చీమలు ఇలాంటివంతా కూడా ఈ స్మెల్ వల్ల ఇంట్లోకి రాకుండా ఉంటాయి, నేల మీద వాలకుండా ఉంటాయి. ఈ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 1 లీటర్ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకొద్దిగా అంటే ఒక 50 ml to 100 ml extra తీసుకోండి. అంటే 1100 ml water తీసుకోండి 1 లీటర్ లిక్విడ్ మనం ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా పెద్ద గిన్నె తీసుకోండి. ఇది యాక్చువల్గా 3 లీటర్స్ పట్టే గిన్నె. ఎందుకు చెప్తానో మీకు చూపిస్తాను, పెద్ద గిన్నె మాత్రమే ఎందుకు తీసుకోవాలనేసి. ఆ నీళ్లు బాయిల్ అయిన తర్వాత ఇలా వేపాకులు ఉంటాయి కదా, అవి మన గుప్పెడు మన చేతి నిండాకు ఎన్ని పడతాయో ఆ కాడలతో సహా అలా వేసేయండి. బాగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు వేసేసి మూత పెట్టాలండి. మూత పెట్టి హై ఫ్లేమ్ కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆకులు కాకుండా పేస్ట్ అయినా చేసుకోవచ్చు, అదంతా పెద్ద ప్రాసెస్. ఈజీ ప్రాసెస్లో మీకు నేను ఎలా చేయాలో చూపిస్తాను. అదేవిధంగా వేపాకులు దొరకని వాళ్ళు వేప పొడి చాలామంది దగ్గర ఉంటుంది వేపాకుల పొడి, దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మామూలుగా మనము కూర గరిటెలు ఉంటాయి కదా, ఆ గరిటెడు తీసుకున్నా కూడా సరిపోతుందండి వేపాకుల పొడి. అలా కాకుండా వేపాకులు అయితే ఒక గుప్పెడు తీసుకొని నీళ్ళల్లో బాగా డిప్ చేసేసి గరిటెతో ఇలా అదిమామంటే ఆ వేపాకుల్లో ఉండే మంచి గుణాలంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతాయి. మీకు అందరికీ తెలిసింది యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్, అదేవిధంగా స్కిన్ డిసీజెస్ ఏమున్నా పోతాయి. ముఖం మీద మచ్చలు కానీ లేదా మొటిమలు కూడా తగ్గుతాయి వేపాకు వల్ల. దీంట్లో వేసే ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే పటిక అండి. పటిక మనకు ఒక 3 టీ స్పూన్స్ కావాలి పొడి. దాన్ని నేను రోట్లో వేసి దంచుతున్నాను. పటిక వల్ల చాలా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. అది మురికిని తొలగించడమే కాదు, జెర్మ్స్ కూడా లేకుండా చేస్తుంది, ఫ్లోర్ క్లీనింగ్లో ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాటర్ ప్యూరిఫైర్ పనిచేస్తుంది. ఇంట్లో దిష్టికి కూడా మనము వాకిట్లో గుమ్మడికాయ కట్టే దగ్గర కట్టుకుంటూ ఉంటాము. చాలా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. అదే తక్కువ ఖర్చుతోనే మనకు అవైలబిలిటీ ఉంటుంది, మామూలు షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ వాటర్ అంతా బాగా చల్లారిన తర్వాత ఈ ఆకులు అయితే పక్కకు తీసేసుకోవాలండి. ఇంకా కొద్దిగా వేడిగానే ఉంది. నేను ఇంకా ఏదైనా ఆకులు ఉంటాయేమో అనేసి ఇక్కడ వడగట్టేస్తున్నాను ఆ వాటర్ని అంతా. ఆకులు లేవనిపిస్తే వడగట్టాల్సిన అవసరం ఏం లేదు, దాంట్లో ఏమీ ఉండవు కదా. నేను ఇంకొక 2 లీటర్స్ పట్టే గిన్నె తీసుకున్నాను. దాంట్లోకి ఈ వాటర్ అంతా స్టెయినర్లో వడగట్టేశాను. ఆ తర్వాత మనము పొడి చేసుకున్నాం కదా పటిక పొడి, దాన్ని 3 టీ స్పూన్స్ వేస్తున్నానండి. పటిక పొడి వేయంగానే కలర్ చూడండి రెడ్గా వచ్చింది. అదేవిధంగా ఒక 3 టీ స్పూన్స్ రాళ్ళ ఉప్పు కూడా యాడ్ చేసి చక్కగా ఇదంతా బాగా కరిగే వరకు అలా కలుపుకోవాలి. పటిక యాజ్ it ఈజ్గా వేయచ్చు కానీ చాలా లేట్ ప్రాసెస్ అండి, అది కరిగేదానికి చాలా చాలా టైం తీసుకుంటుంది. మనకు అది ఇప్పుడు ఇంపార్టెంట్ కదా, ఇప్పటికిప్పుడు కావాలి. అదే వాటర్లో వేసామనుకో ప్యూరిఫైర్ కోసం చాలా రోజుల తర్వాత కూడా అలాగే ఉంటుంది. అందుకని మనము దంచి వాటర్లో బాగా కరిగేటట్టు చూస్తున్నాము. కర్పూరం ఒక 7-8 బిళ్ళలు తీసుకొని దాన్ని కూడా పొడిగా చేసుకొని ఇలా వేసుకోవాలి. కర్పూరం పైన తేలుతూ ఉంటుంది కానీ కొద్దిసేపటికి చక్కగా అంతా కరిగిపోతుందండి, వాటర్లో డిజాల్వ్ అయిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఆ తర్వాత ఒక 3 టీ స్పూన్స్ ఇడ్లీ సోడా అండి. ఈ ఇడ్లీ సోడా వేసినప్పుడే చూడాలి, ఎంత తమాషా జరిగిందో, పని కూడా నాకు డబల్ అయిపోయింది దానివల్ల. మీరు అందుకే పెద్ద గిన్నె 1 లీటర్ చేసుకునేటట్టయితే 4 లీటర్లు పట్టే గిన్నె తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు, గిన్నె కడుక్కోవచ్చు. ఈ పక్కన పడింది క్లీన్ చేసుకోవడానికి పట్టే టైంతో పోలిస్తే మనం గిన్నె క్లీన్ చేయడం చాలా ఈజీ అనిపించింది నాకు. నేను ముందుగా వాటరు కాంచుకున్నాను కదా, దాంట్లో వేసినా కూడా పైకి వచ్చేసింది, గమనించండి. ఇంకా పోతూ ఉంటే ఇంకొక గిన్నెలో కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక కాల్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. పసుపు కూడా యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడంలో పసుపు, ఉప్పు అనేది చాలా చాలా మంచిదండి. ఇంకా మంచి సువాసన కోసం ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జాస్మిన్ ఆయిల్ ఉంటే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అదేమీ లేదనుకోండి ఏం ప్రాబ్లం లేదు, కొద్దిగా కంఫర్ట్ కానీ లేదా ఒక కాల్ టీ స్పూన్ షాంపూ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక నిమ్మకాయ ఎంత రసం వస్తుందో అంత జ్యూస్ అయితే కలుపుతూ ఉన్నాను. నేను నిమ్మకాయలు వాడిపోతాయని చెప్పేసి ఎక్కువ ఉన్నప్పుడు ఇలా జ్యూస్ తీసి బాటిల్లో పోసి పెట్టేసుకుంటాను. దాన్ని ఇక్కడ యూజ్ చేశాను. ఇంతేనండి, అంతా చక్కగా కలుపుకొని ఆ తర్వాత మనము ఇలా బాటిల్లో స్టోర్ చేసుకోవడమే. ఇలా స్టోర్ చేసుకున్న లిక్విడ్ 1 మంత్ వరకు ఏమీ ఇబ్బంది ఉండదు అండి. 1 మంత్ అనే కాదు, 2 మంత్స్ ఉన్న వాసన ఏమి రాదు. ఇక్కడంతా కూడా మనము ఉప్పు, పసుపు, వేపాకు, అదేవిధంగా పటిక, ఇంకా మీకు నిమ్మరసం దొరకలేదంటే వెనిగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు లిక్విడ్ పాడవకుండా ఉండే వస్తువులే కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. ఈ floor cleaner చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా చీమలు, దోమలు, చీమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి, ఎర్ర చీమలు లాంటివి. మంచి వాసన ఉండే దగ్గర అవి ఉండవు, యాక్చువల్గా మీ అందరికీ తెలిసిందే. ఈ ఫ్లోర్ క్లీనర్తో డైలీ మనం క్లీన్ చేసామంటే ఇంట్లోకి ఆ చీమలు అనేది రాకుండా ఉంటాయి. ఈ వేపాకులను కూడా మన ఇంట్లో చెట్లు ఉంటే వాటికి ఫర్టిలైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అంతా పొంగినప్పుడు ఇక్కడ స్టవ్ పైన కూడా పడిందండి, దాన్ని క్లీన్ చేస్తున్నాను చూడండి. అదే లిక్విడ్తో చాలా నీట్గా వచ్చింది. అప్పుడు అనిపించింది ఓకే, కౌంటర్ టాపే కాదు, మనం స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్తోని. 10 లీటర్స్ పట్టే బకెట్ అండి ఇది. ఆ బకెట్లోకి వాటర్ తీసుకున్నాను. దీంట్లో ఒక 4 మూతలు, అంటే మనం ఏ బాటిల్ అయితే లిక్విడ్ స్టోర్ చేసుకున్నామో ఆ బాటిల్తో 4 మూతలు వేసి కలుపుకొని ఇలా మాప్ని తడిపి ఫ్లోర్ క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇంతకుముందు కూడా నేను వేరే floor cleaner ప్రిపేర్ చేశాను, అది కూడా చాలా చాలా బాగా వర్కౌట్ అవుతూ ఉంది.
నేను 3-4 టైమ్స్ అది ప్రిపేర్ చేసుకొని వాడుతున్నాను. బయట అయితే నేను ఇప్పుడు కొనడం లేదనే చెప్పవచ్చు 100%. ఇంట్లోనే ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసామంటే నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంతకుముందు ప్రిపేర్ చేసిన floor cleaner లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.